హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. మొత్తానికి telangana rythu runa mafi రాని వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. మరి రాని వాళ్ళు ఎలా చేయాలి, how to possible move కావడానికి ఛాన్సెస్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? సో let start our. మొత్తానికి రుణమాఫీ రాని రైతులు ఎవరైతే ఉన్నారో చాలా మంది హై టెన్షన్ పడుతున్నారు. బ్యాంకుల వద్ద అక్కడికి ధర్నాలు కూడా చేస్తున్నారు. ఇవంటి పని చేయకుండా మొత్తానికి ఎక్కడైతే లీస్ట్ లో పేరు తప్పిందో ఆ లీస్ట్ పేరు ప్రకారమే ఆ లీస్ట్ ఫార్మేట్ మొత్తం కూడా మీరు చూడొచ్చు. అండ్ రుణమాఫీ రాని వాళ్ళు దయచేసి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కాకుండా వన్స్ బ్యాంక్ అధికారులతో వేచి చూడండి. కావాలంటే రుణమాఫీ రాని వాళ్ళ కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ప్రభుత్వం అలాట్ చేయడం ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఆ టోల్ ఫ్రీ నెంబర్తో పాటు ఇంకా ఏ ఏ జిల్లాలో మీ మండలాల వారీగా, గ్రామాల వారీగా ఎంతమందికి రుణమాఫీ ఇంకా రాలేదు అంటే డబ్బులు లక్ష లోపు ఉన్నప్పటికీ కూడా చాలా మందికి రాలేదు. చాలా జిల్లాల నుంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇది వాస్తవమా కాదా? మీకు ఒక రుణమాఫీ వస్తే మీరు తెలియజేయండి, రాని వాళ్ళు కూడా మీ పేర్లను తెలియజేయండి. ఆ లిస్ట్ మొత్తం కూడా మీకు అన్ని కీలక అప్డేట్స్ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తానండి. ఇక రుణమాఫీ రాలేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్తో పాటు ఇక బ్రాంచ్ అధికారులకు విజిట్ చేస్తే వాళ్ళు కూడా అప్డేట్ చేస్తున్న డేటా మీకు తప్పకుండా ఈ వారం లోపే పేమెంట్ మాత్రం క్రెడిట్ కావడం జరుగుతుంది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.